హలో అండి, hi, welcome to Jaya's vlogs. ఈరోజు నా ఎదలోని సంతోషాన్ని నా ఎదలోని మంచి మాటగా మీ ముందుకు తీసుకొచ్చాను. ప్రశంస. ఆ ప్రశంస విలువెంత? అంత ఇంత కాదు, మరెంతో, అవునా? ఆ ప్రశంస మనము ఎవరికైనా ఇచ్చినా, ఎవరైనా మనకు ఇచ్చినా ఆ విలువే వేరు, అంతేనా? అది మాటల్లో చెప్పలేం. అది చిన్నదైనా పెద్దదైనా ఆ ప్రశంసకున్న విలువే వేరు, అంతేనా? ఆ ప్రశంస చిన్నదైనా పెద్దదైనా అది ఇచ్చే సంతోషం అంతా ఇంత కాదు. పిల్లలు ఏదైనా క్లాసుల్లో ఫస్ట్ వచ్చినా లేదా ఆటల్లో గెలిచినా, మరి ఎవరైనా సరే ఏదో ఒక దానిలో ఎప్పుడో ఒకసారి అయితే గెలుస్తారు కదా. ఆ గెలిచిన దానిలో ఎవరైనా ఎదుటి వ్యక్తులు వాళ్ళను ప్రశంసించారంటే దాని సంతోషం మనం మాటల్లో చెప్పలేం, అవునా? దానికి ఉండే విలువే వేరు. అది వాళ్ళ జీవితంలో మర్చిపోలేరు. అంటే ప్రశంస అన్నది మనము ఎదుటి వాళ్ళకి ఇచ్చినా, ఎదుటి వాళ్ళు మనకిచ్చినా కూడా మనస్ఫూర్తిగా ఇస్తాము, అవునా? అందుకే దాన్ని అది చిన్నదైనా సరే మరి ఎప్పుడైనా వాళ్ళ మెమరీస్లో అది గుర్తుండిపోతుంది, గుర్తుంచుకుంటారు కూడా. ఎందుకంటే దాని సంతోషం అంతే మరిగా. వాస్తవంగా నా గురించి అయితే నేను అనుకోలేదు ఇక్కడ గెలుస్తాను అని. చిన్నదో పెద్దదో ఏదో ఒకటి ఆ గెలుపులో మనం ఉన్నామంటే ఆ సంతోషానికి విలువంటూ మనం లెక్క కడతామా? లేదుగా. కానీ నాకు నేనే ఆశ్చర్యపోయాను, అది నేనేనా అని. అంటే మనకు ఉన్న మెమరీస్లో ఇది కూడా ఒకటి యాడ్ అవుతుంది కదా. చాలా హ్యాపీ, చాలా చాలా సంతోషంగా ఉంది. చిన్నదే కానీ పెద్ద సంతోషాన్ని ఇచ్చింది. తలపైన కిరీటం పెట్టడం, పూలతో సన్మానించడం, ఇవన్నీ కూడా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది నేనేనా అన్నంత ఆశ్చర్యంగా, నాకేనా ఇలా అన్నంతగా వాళ్ళు మనస్ఫూర్తిగా నన్ను అభినందించడం వల్ల నాకు మరింత సంతోషంగా ఉంది. ఆ ప్రశంస ఎలాంటి ప్రశంస అయినా సరే, ఎవరు ఎవరికి ఇచ్చినా, ఇచ్చిన వాళ్ళైనా సరే తీసుకున్న వాళ్ళైనా సరే, ఎవరు కూడా జీవితంలో మర్చిపోలేరు. తిరిగి వారు ఎదుట పడ్డప్పుడు నువ్వు ఇలా చేసావు కదా, నీకు ఇలా వచ్చింది కదా, నేను ఇలా నిన్ను అభినందించాను కదా అని వాళ్ళు మాటల్లో చెప్తారు, అవునా? అప్పుడు మనకున్న సంతోషం అవును అని చెప్పి గుర్తుకు తెచ్చుకొని ఆ మెమోరీస్ని మనం గుర్తుకు తెచ్చుకొని చాలా సంతోషపడుతూ ఉంటాం, అవునా? అయితే ఇప్పుడు నాకు జరిగింది ఏంటిదా అని మీరు అనుకుంటున్నారా? అదేంటిది అని తెలుసుకోవాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీనికి మరో నెక్స్ట్ వీడియో పెడతాను, వెయిట్ అండ్ సీ. ఇలాంటి ప్రశంసలు మనము ఎవరికి ఎప్పుడు ఎలా ఇచ్చినా కూడా మనస్ఫూర్తిగా ఇవ్వండి, ఎందుకంటే అది వాళ్ళు జీవితంలో మర్చిపోలేరు. అది దానికి ఉండే విలువ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోను మరో నలుగురికి షేర్ చేయండి.